హలో నమస్తే అండి. ఇది కందికొండ లక్ష్మీ నరసింహస్వామి టెంపుల్ దగ్గరికి వెళ్తున్నామండి. ఈ టెంపుల్ కొండపైన ఉంటుందండి. ఇది మొత్తం అడవి మార్గం, చాలా పెద్దగా ఉంటుంది కొండ. దాదాపు ఒక గంటన్నర దాకా పడుతుంది అది పైకి వెళ్ళటానికి. మొత్తం అడవి మార్గం కావటం వల్ల ఇక్కడ సంవత్సరానికి ఒక్కసారి మాత్రమే జాతర జరుగుతుంది. చాలా అద్భుతంగా జరుగుతుంది. ఈ మహిబాద్ డిస్టిక్లో ఉంటుంది. ఇది మహిబాద్ డిస్టిక్లో ఒక మహిబాద్ నుంచి ఒక ఐదు కిలోమీటర్లు కొరివి దగ్గర నుంచి టర్న్ అవుతే ఒక ఐదు కిలోమీటర్లు అలా ఉంటుందండి. చాలా బాగుంటుంది, అద్భుతంగా ఉంటుంది. ఎంతోమంది ఆ ఒక్కరోజే చాలా లక్షల మంది భక్తులు ఆ లక్ష్మీ నరసింహస్వామిని దర్శించుకోవటానికి వస్తారండి. ఇదిగో చూస్తున్నారు కదండి, అంత పైకి ఆ కొండ మీద ఇక్కడ ఆ మెట్ల మార్గం అంటూ ఉండదు. ఆ గుట్టలోనే ఆ వాటి మీద నుంచే ఎక్కుతూ వెళ్తూ ఉంటారు. కొద్ది మార్గం కష్టతరంగా ఉంటుంది. అంతా వయసులో ఉన్న వాళ్ళు మాత్రం ఎక్కువగా వస్తుంటారు, ఎందుకంటే ముసలి వాళ్ళు కొద్దిగా ఎక్కలేరు కాబట్టి. కానీ చాలా అద్భుతంగా ఉందండి. ఆ పైనుంచి కూడా కొద్దిగా మధ్యలోకి వెళ్ళిన తర్వాత కాక చూస్తున్నాం కదండి, ఇంకా పైన ఇంకా చాలా ఉందండి. దాదాపు ఒక సెవెంటీ పర్సెంట్ వరకు వచ్చాము. అగో కనబడేదే లక్ష్మీ నరసింహస్వామి టెంపుల్ అండి. చాలా చిన్నది కానీ చాలా అద్భుతం. ఎన్నో కోరికలు కూడా ఇక్కడికి వచ్చాక నెరవేరుతాయంటండి. కానీ సంవత్సరంలో ఒక్కరోజు మాత్రమే ఉంటుందండి. అది కార్తీక పౌర్ణమి రోజు ఉంటుంది, కార్తీక మాసంలో జరుగుతుంది. ఆ కార్తీక దీపాలు కూడా పెడుతుంది. అయ్యగారి మాటల్లో కూడా తెలుసుకుందామండి మనం అయ్యగారిని అడిగి.
ఇక్కడ స్వామివారు వల్మీక రూపంలో ఉంటారు. స్కంద మహర్షి అనే మహర్షి ఇక్కడ తపస్సు చేసుకుంటే స్వామివారి కల్లో కనిపించి నేను మీ యొక్క పర్వతాల మీద వెలుస్తున్నానని చెప్పారు. చెప్తే ఆయన ఒక్కసారి పైకెక్కి చూసేసరికి స్వామివారు వాల్మీకి రూపంలో పుట్ట రూపంలో ఉన్నారు. అంటే స్వామివారు నాగుశేషుడై లోపలున్నాడు. అయితే అన్నట్ట, మరి ఇలా వెలిసావు స్వామి, ఇంత ఎత్తులో ఉంటుంది, భక్తులు నిన్ను చేరుకోవాలంటే స్వామివారు చెప్పారట, నాకు సంవత్సరంకి ఒక్కసారి కార్తీక పౌర్ణమి రోజున నన్ను మీరు సేవించుకుంటే సంవత్సరం మొత్తంలో మీ యొక్క బాగోగులు నేను చూస్తానన్నట్ట నరసింహస్వామి. అందుకోసమనే ప్రతి సంవత్సరం కూడా ఈ యొక్క కార్తీక మాసంలో కార్తీక పౌర్ణమి రోజున భక్తులంతా కూడా వేల సంఖ్యలో వచ్చి ఎక్కడానికి ఇబ్బందిగా ఉన్నా, రహదారి సరిగ్గా లేకపోయినా ఎక్కి స్వామివారిని సేవించుకుంటూ పిల్లా పాపలతో సుఖంగా ఉంటూ ధనగనోత్సవాలు ప్రాప్తింపు చేసుకుంటూ వాళ్ళ కోరిక మేరకు నెరవేర్చుకుంటున్నారు. స్వామివారు నల్లగొండ, ఖమ్మం, వరంగల్, కరీంనగర్, సూర్యాపేట జిల్లాల నుంచి కూడా అనేక మంది వస్తూ స్వామివారిని సేవించుకుంటూ ఉన్నారు. ఆ స్వామివారి యొక్క మహిమలు భక్తులే చెప్తున్నారు. ఒకళ్ళు వివాహం కావాలంటే వివాహం అయింది, ఒకళ్ళకు ఉద్యోగం కావాలంటే ఉద్యోగం వచ్చింది, ఒకళ్లకు సంతానం కావాలంటే సంతానం కలిగింది, ఒకళ్ళకు వ్యాపారం అయింది. ఇతర దేశాలు ఇతర దేశాలకు వెళ్ళిన వాళ్ళు చాలా మంది ఉన్నారు. ఇలా చాలా మంది భక్తులు చాలా విధంగా స్వామివారిని వేడుకోవటం, స్వామివారి వారి కోరికలు తీర్చడం జరుగుతుంది.